కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారంలోకి రాకముందు ఒక మాట అధికారంలోకి వచ్చినాక మరొక మాట ఊసర వెల్లులుగా మాటలు మారుస్తున్నారు అధికారంలోకి రాకముందు ఎల్ఆర్ఎస్ అనేది పెద్ద గుదిబండ ఇది పేదోళ్ళకు ఇబ్బంది కలుగుతుంది దీన్ని రద్దు చేయాలని మాట్లాడిన మాటలను మర్చిపోయి ముఖ్యమంత్రి అయినగా రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఎల్ఆర్ఎస్ పేరు మీద పేదల నోట్లో మట్టి కొట్టాలని చూస్తున్నాడు ఆల్రెడీ దాన్ని కొంత కోర్టులో ప్రక్రియ నడుస్తుంది దాన్ని కొంత ప్రక్రియ ఆపాలని అనుకున్నప్పుడు మళ్ళీ దాన్ని ఇప్పుడు ముందుకు తీసుకొచ్చి పేదోళ్ళు ఇప్పుడు ఏదైతే జీరో కరెంట్ బిల్ అంటున్నావో జీరో బస్ టికెట్ అంటున్నావో అలాగే మేము కూడా ఎల్ఆర్ఎస్ను కూడా జీరో ఎల్ఆర్ఎస్ చేసి ప్రతి పేదింటి బిడ్డకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం మీరు మాట మాట తప్పే మనుషులుగా కాకుండా మాట నిలబెట్టుకునే మనుషులుగా ఉండాలంటే కేవలం మీరు ఎల్ఆర్ఎస్ను క్రమబద్ధీకరించాలంటే జీరో ఎల్ఆర్ఎస్ చేసినప్పుడే ప్రజలు నమ్ముతారు ఇప్పటికే రెండు నెలలు మూడు నెలలు కాకముందే పాలన మీద ప్రజలు విసిగిపోయారు ఎందుకంటే రెండు లక్షలు రుణమాఫీ చేస్తామన్నారు ఇంతవరకు చేయలే చిన్న చిన్న హామీలు చేసి నాలుగు వందల ఇరవై గ్యారంటీలకు హామీలు ఇచ్చి మీరు ఆరు గ్యారంటీలలో రెండు వేసినాం మూడు చేసినామని అని చెప్పి మోసపోరిగా మోసపూరిత మాటలు చెప్తే ప్రజలు నమ్మడం లేదు ఎందుకంటే అతి పెద్ద పథకం రైతు భరోసా కూడా మర్చిపోయారు పదిహేను వేలు ఇస్తామన్న రైతు భరోసా ఇంతవరకు దానికి దిక్కు లేదు రెండు లక్షలు రుణమాఫీ చేస్తామన్నారు ఇంతవరకు దానికి దిక్కు లేదు సౌభాగ్య లక్ష్మి అని చెప్పేసి పేదింటి బిడ్డకు ప్రతి ఆడబిల్డ్లకు పద్దెనిమిది వేలు నిండాగానే ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు అది మర్చిపోయారు పింఛన్ను నాలుగు వేల రూపాయలు చేస్తామన్నారు అది మర్చిపోయారు ఇవన్నీ మర్చిపోయి జనాలు కూడా మర్చిపోవాలని ఏదో గ్యాస్ ఫ్రీజ్ ఇస్తున్నామని అంటే ఏడాదికి ఆరు అంటే రెండు మూడు వేలు కూడా పేదింటి ఎవరు లబ్ధి పొందుతలేరు జీరో టికెట్ అంటే బస్సులలో సీట్లే దొరకలేవు రోజు వయ్యే తప్పితే ఎన్నడో ఒకసారి ఆరు నెలలకు మూడు నెలలకు బస్ టికెట్లకు ఎవరికి నైంటీ పర్సెంట్ లాభం లేని పరిస్థితి ఉన్నది ఇవాళ జీరో కరెంటు బిల్ అని అంటున్నారు ఇంకా చాలామందికి కూడా కరెంటు బిల్లులు జీరో కావడం లేదు ఇబ్బందులు అవుతున్నాయి అది కూడా సరైన పద్ధతిలో ఆ పథకం కూడా ఉండలేదు కాబట్టి మీరు ఇకనైనా బట్టి విక్రమార్క గారు కావచ్చు సీతక్క కావచ్చు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోర్టులో కేసేసింది ఆల్రెడీ ఎల్ఆర్ఎస్ మీద వీళ్ళందరూ కూడా గతంలో మాట్లాడిన మాటలు ఆల్రెడీ రికార్డులు కూడా ఉన్నాయి ఎల్ఆర్ఎస్ అంటే వద్దు మేము కాంగ్రెస్ పార్టీ రాగానే ఎల్ఆర్ఎస్ రద్దు చేస్తామని చెప్పారు కాబట్టి మీరు వెంటనే ఆ మాట మీద నిలుపుకొని పేదోళ్ళకు న్యాయం చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ధర్నా చేస్తూ మున్సిపల్ కమిషనర్ గారికి వినోదపత్రం ఇవ్వడం జరిగింది